నేను నారి నారి నడుమ మురారి అనే టైటిల్ వినగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నందమూరి బాలకృష్ణ గారి మూవీ ఉంది కదా, ఒకవైపు శారద గారు, మరొక వైపు శోభన గారు, నిరోష గారు, వీళ్ళందరూ అయితే నటించున్నారు. సో ఆ మూవీ టైప్లో ఏదైనా మంచి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఉంటుంది, లేదు అంటే కనుక అలా ఏదైనా కొంచెం మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేలా ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. కానీ ఈ కాన్సెప్ట్ మాత్రం టోటల్గా డిఫరెంట్ అనమాట. మనకి చూస్తున్నంతసేపు కూడా ఒక ఫేస్ చూపిస్తూ ఉంటారు, మళ్ళీ ఇంకో ఫేస్ చూపిస్తూ ఉంటారు, అలా అయితే ఉంటుంది అనమాట. అంటే ఏం జరిగింది ఏంటి అనేది మనకి సెకండ్ హాఫ్కి ముందు మాత్రం రివీల్ అవుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే కనుక ఒక హీరో ఎవరైతే ఉన్నాడో అతని జీవితంలో అంతకు ముందు జరిగింది, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది, ఈ రెండింటి మధ్య ఆయనకి జరిగే నలిగే సంఘర్షణే ఈ నారి నారి నడుము మురారి అని అయితే చెప్పచ్చు. సో మరి ఆయన అంతకుముందు లవ్ చేసిన అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయితో ఎలా మీట్ అయింది, లేదు అంటే కనుక మళ్ళీ జీవితంలోకి ఎలా తిరిగి వచ్చింది, ఇవన్నీ కూడా అయితే మనకి ఈ సినిమాలో చూపిస్తారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కామెడీ సీన్స్ మాత్రం బాగా వర్కౌట్ అయ్యాయని అయితే చెప్పొచ్చు చాలా చోట్ల. కానీ కొన్ని కొన్ని సీన్స్ అయితే మాత్రం మనకి ఏంటి ల్యాగ్ అనే ఫీల్ అయితే వస్తూ ఉంటుంది. ఓవరాల్గా అయితే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ బాగానే కనెక్ట్ అవుతారు. ఎవరైతే ఒక హై కావాలి, లేదు అంటే కనుక ఒక యాక్షన్ సీక్వెన్సెస్ ఇలాంటివి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ అవుతారు. సో అలా అయితే ఉంటుందన్నమాట మూవీ. అలా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది తప్ప మీరు మరీ ఎక్స్పెక్ట్ చేయలేని ట్విస్ట్లు ఆ రేంజ్లో అయితే ఏమీ ఉండవు. మ్యాక్సిమం అంతా కూడా కూల్గా వెళ్ళిపోయే మూవీలానే ఉంటుంది. సో స్టోరీ వైజ్ చూసుకుంటే కనుక పర్లేదు, ఓకే. కానీ కొన్ని సీన్స్ అయితే కొంచెం ఎక్కువ పెట్టారేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే నరేష్ గారికి కొన్ని కామెడీ సీన్స్ ట్రై చేద్దామని పెట్టారు, కానీ అవి కూడా ఒక సైడ్ ఆఫ్ ఆడియన్స్కి అంతగా నచ్చకపోవచ్చు అనమాట, ఫ్యామిలీ ఆడియన్స్కి అలా అయితే ఉంది. సో ఓవరాల్గా స్క్రిప్ట్ పరంగా అయితే మాత్రం కొంచెం కాంప్లికేటెడ్గా ఉండేది తీసుకున్నారు, కానీ దాన్ని నెరేట్ చేసే విధానం అయితే మాత్రం కొంతవరకు నెరవేర్చుకోగలిగారని అయితే చెప్పొచ్చు. సో ఇది నా రివ్యూ మాత్రమే. చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ రివ్యూస్, అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.